అయిపోయింది. పబ్బులైనాయి, క్లబ్బులైనాయి, రేవు పార్టీలైనాయి, కుక్కైన్లైనాయి, కూలర్లు అయినాయి. చూసుకుందాం దేనికి దారితీస్తుందో ఇదంతా. ఒక కట్టుబాటు లేని సమాజం ఎంత విశృంఖలంగా, ఎంత విచ్చలవిడిగా ఉంటుందో రేపు మన ఇళ్ళు ఒళ్ళు కూడా గుల్ల చేస్తుందో చూస్తాం మనం. ఇవాళ మన పిల్లల్ని మనం అన ఏం అనలేని పరిస్థితి. ఏ ఇంట్లో చూసినా తల్లిదండ్రులకు మనశ్శాంతి లేదు. మా వాడేమిటో అదో రకమైన పెళ్లి చేసుకున్నారండి, మా అమ్మాయి చెప్పకూడదులండి, ఇక అయిపోయింది. ఇంకా అందరికీ అంతేనండి. ఎవరి స్వేచ్ఛ వారిది, ఎవరి డబ్బు వారిది, ఎవరి ఉద్యోగం వారిది, ఎవరి హక్కులు వారివి. మరి మనకి కుటుంబం దేనికి, మానవ బంధాలు దేనికి? అసలు ఇంకా మొత్తం రద్దు చేసి జంతువుల్లో ఉంటే పోలా? అడవులో జంతువులు ఉంటాయి, దేని కూడా దాన్ని మీకు కనిపించిందని కనిపించినట్టు మింగేస్తుంది, పక్కకు పోతుంది. మనం అలాగే ఉందాం. ఇంత సమాజం, ఇంత చట్టం దేనికి ఇవన్నీ? ఈ మొత్తం సామాజిక చట్టాలన్నీ అమలయ్యేలా కాపాడేది మానవత్వ పరిమళం. అది కర్ణుడు మాటల్లో ఎలా బంధం రూపంలో కనిపిస్తుంది చూడండి. అమ్మా, నువ్వు నన్ను పారేసినందుకు నేను బాధపడ్డంలా వదిలే, నువ్వేవో పరిస్థితులు చెబుతున్నావు కదా, ఉన్నాయి, నేను ఒప్పుకుంటానమ్మా. ఎంత గొప్పవాడో చూడండి. ఈ వేల్టి వాళ్ళకంటే చాలా నయం కర్ణుడు. నేను ఒప్పుకుంటాను. ఇంతకాలం నాకు చెప్పనందుకు కూడా నేను బాధపడట్లా, నీ పరిస్థితులు ఉంటాయి. కానీ అమ్మా, నన్ను కన్న తల్లివి కదా, కూటికి గుడ్డకు పరుల కొంపకు చేరి త్రయోదశబ్దముల్ నాటిన దుఃఖముల్ మది కలంపగనుంటివి గాని విదురుడింట్లో ఎందుకు అన్నం తిన్నావమ్మా, నా ఇంటికొచ్చి తినకపోయావా అన్నాడు. ఎంత ప్రశ్న అండి నిజంగాను. కర్ణుడి కాళ్ళకి దండం పెడదామనుంది నాకు కనపడితే అలాగా వెయ్యాల్సిన ప్రశ్న ఇది నిజంగా. ఇప్పుడండి ఏ అజ్ఞాత అరణ్యవాసానికి వెళ్ళినప్పుడు కనుక ఈ తల్లి ఈ తల్లి ఖాళీగా ఉన్నప్పుడు, విదురుడింట్లో ఖాళీగా ఉన్నప్పుడైనా ఈ ప్రేమ వచ్చేసి ఆ ఊళ్ళోనే ఉన్నాడు కర్ణుడు, విదురుడింటికి దగ్గర. అసలు ఎన్నోసార్లు దుర్యోధనుడితో సహా విదురుడింటికి వచ్చాడు కర్ణుడు. రాకపోకలు లేని వాళ్ళేం కాదు. అప్పుడైనా కనీసం లోపలికి పిలిచిన ఆయన ఇదిరా అని కొడుకు కాళ్ళ మీద పడినా తప్పులేదే చేసిన తప్పుకి. అమ్మ, నా అమ్మకి నా తల్లికి నేను అన్నం పెట్టుకునేవాడిని కదమ్మా, నా ఇంట్లో పెట్టుకునేవాడిని నేను. బహుశా దుర్యోధనుడు అప్పుడు మార్చేవాడినేమో, వాడిని మార్చడానికి చాలా సమయం ఉంది అప్పుడు, పన్నెండేళ్ళు. మీకు గమనించండి, కవితా హృదయాల్లో ధోరణులు ఎలా ఉంటాయో నన్ను మన్నించండి. ఈ మాట మూల భారతంలో లేదు, తిరుపతి వెంకటకవులు రాశారు, కానీ రాయాల్సిన మాట. లేదా మూల భారతంలో దీని ఛాయలు ఉన్నాయి. అమ్మా ఇది చాలా ముందే చెప్పాల్సింది కదా అనే ఛాయలు ఉన్నాయి. దానికి కాస్త మానవత్వ పరిమళాన్ని అద్దారు మహానుభావులు తిరుపతి వెంకటకవులు. కూటికి గుడ్డకి విదురుడింటో కూర్చుంటావా నువ్వు? నీకు మరిదే కావచ్చు, నే కాదా, నీ కొడుకు నీ కొడుకునుండగా మదిరింటి మరిదింటికి ఎవరు వెళ్ళరు కదండి. వెళ్ళొచ్చు, అందరూ బంధువులే, కానీ కొడుకు ముందు కదా. కొడుకులు చూడలేదని బాధపడేవాడు ఉన్నారే, నేను కొడుకు నేను చూడడానికి సిద్ధంగా ఉన్నాను, నా ఇంటికి వచ్చి అన్నం తిని, ఒరే నువ్వు నా కొడుకురా, నా మా పిల్లలు అరణ్యానికి వెళ్ళిపోయారు, నువ్వు నాకు పెద్ద కొడుకు అమ్మ, నాకు అన్నం పెట్టవాడిని, నేను ఆనందంగా కలిపి పెట్టేవాడిని అమ్మ ముద్దలు నేను. కూటికి గుడ్డకు పరుల కొంపకు చేరి త్రయోదశాబ్దముల్ నాటిన దుఃఖముల్ మది కలంపగనుంటివిగా అని పదమూడేళ్ల పాటు త్రయోదశ అబ్దములు దుఃఖం కలిచివేస్తూ నువ్వే చెప్పావు కదా. నాటి నుండి హృదయం అశాంతి వన్ని దహింపగా ఎట్టటో ఇంతకాలమున్ బ్రతికితి నువ్వన్నమాటేనమ్మా.
మహాకవుల కావ్యాల్లో కూడా ఆ సమన్వయం చూడండి. అటు వ్యాసుడు, ఇటు తిక్కన, ఇటు గొట్టుముక్కల వారు, ఇటు తిరుపతి వెంకట కవులు, నాలుగు స్తంభాలాట ఆడుతున్నాం మనం. కానీ అన్ని అన్ని ఒకటే భావాలు. ఇదంతా ఆర్ష సంస్కృతి. ఇది మానవత్వం పరిమళించే మహనీయమైన.